ఇది చిన్న క్లాత్, దీంతో చిన్న టాప్ ఎట్లా కుడదామని ఆలోచిస్తున్నాం. ఆలోచించేటప్పుడు ఫస్ట్ విధానం వచ్చి మన హ్యాండ్స్ అంచులు అనేవి ఇటు ఇటు ఉన్నాయి. అంటే మనము ఈ పన్న ఎట్లా కొనేటప్పుడు ఇది కాదు మనకు మీటర్ లెక్క కొనేది, అంచు చూసుకుంటాం. ఈ అంచు చూసుకొని మనది ఇప్పుడు ఇది ఎంత ఉంది అన్నట్టు చూసుకోవాలి ఫస్ట్. అంటే హాఫ్ మీటర్ ఉంది, 50 అంటే హాఫ్, 50 హాఫ్ మీటర్కి ఎక్కువ, 80కి 100కి హాఫ్ మీటర్ అన్నట్టు. హాఫ్ మీటర్ ఉంది ఇది. ఇప్పుడు 50 అంటే హాఫ్ మీటర్, హాఫ్ మీటర్ ఉంది. కానీ మనం కట్ చేసుకునే విధానంలో హాఫ్ మీటర్ మనకు సరిపోదు, కానీ ఎత్తు అంచులు మాత్రం సైడ్కే రావాలి. ఇట్లా పెట్టుకున్నాం అనుకో, ఇట్లా పెట్టుకుంటే ఓకే సర్దుకుంటే, కానీ మనకు నీ గీతలు అనేటి అడ్డం వచ్చేస్తాయి, ఫ్రీగా ఉండదు.
ఫ్రీగా ఉండదు కదా క్లాత్.
ఇక అడ్డం గీతలు వస్తే ఏదో వేసుకోవాలి మనకే సరిపెట్టుకోవాలంటే కుట్టుకుంటాం, కానీ ఒరిజినల్గా కుట్టొద్దు, తెలిసిన వాళ్ళైతే కుట్టారు. ఇప్పుడు అడ్డం గీతలు ఉన్నాయి, ఈ గీతలు తీసేద్దాం. ఇటు ఇటు పెట్టి చూద్దాం, మరి నిలువు గీతలు వస్తాయా? వస్తాయి, సేమ్ అంతే ఉంది మంచిగా పన్నా కూడా. ఇటు ఎంత గేర వచ్చిందో మనకు ఇట్లా డబుల్ గేర, ఇటు కూడా అంతే వచ్చింది చూడు. ఇట్లా ఇట్లా 11 8 వచ్చిందా? ఇట్లా కట్ చేస్తే మనకు 10 ఇంచులు వస్తుండే. ఇట్లా కట్ చేస్తే ఇప్పుడు ఇట్లా ఇట్లా డబుల్ గేర వేస్తే ఇట్లా కట్ చేస్తే మనకు 8 ఇంచులు వస్తుంది. అంటే ఎగ్జాక్ట్గా ఒక 2 ఇయర్స్ పాపకి టాప్ అయ్యే విధంగా ఇది సరిపోతుంది. 2 ఇయర్స్కి సంబంధించి నేను చెప్తాను. ఇది మడత అర్థమైందా? ఇది ఈ భాగం, ఇది ముందు భాగం, ఇది వెనక భాగం అన్నట్టు. ఇగో ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇగో ఇది వెనక్కి చేసుకుందాం, ఇట్లా వెనక భాగం ముందు భాగం. మా ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్ మన ఆపోజిట్ సైడ్ ఉండాలి. చేసుకొని అప్పుడు ఏం చేయాలి, కింద హెచ్చు తగ్గులుంటే ఏదున్నా కింది వరకు నీట్గా చేసేసుకోవాలి. నీకు దీంట్లో హ్యాండ్స్ కూడా కావాలంటే హ్యాండ్స్ ఇందులోనే తీసుకోవాలి, మన క్లాత్ వేరే లేదు కాబట్టి. నీకు హ్యాండ్స్ అయ్యని ఇప్పుడు నెక్ల వరకే నేర్చుకుంటా, నాకు ఇది ఇప్పుడు సరిపోతుందిలే, మళ్ళీ దీంట్లో తీస్తే ఎత్తు సరిపోదు, స్లీవ్లెస్ కుట్టినా సరే నార్మల్గా నేర్చుకునేదాకా హ్యాండ్స్ వేసే విధానం వస్తుంది కాబట్టి. ఇప్పుడే హ్యాండ్స్ లేదు కాబట్టి ఇంతవరకు కట్ చేద్దాం. హ్యాండ్స్ ఏం పెట్టొద్దు ఇప్పుడు, ఇక మళ్ళీ క్లాత్ తీస్తే సరిపోదు. హాఫ్ మీటర్ బదులు 80 సెంటీమీటర్లు తెచ్చుకుంటే కరెక్ట్ వస్తుంది క్లాత్. చిన్న పాపకి హ్యాండ్స్తో సహా టాపు. ఇది హాఫ్ మీటరే ఉంది కాబట్టి ఇప్పుడు మన ఫస్ట్ పాయింట్ వచ్చేసి టేప్ని ఇలా పెట్టుకోండి. ఏ డ్రెస్ అయినా సరే, మీకు చిన్న డ్రెస్ పెద్ద డ్రెస్ ఏ డ్రెస్ అయినా సరే టేప్ని ఇట్లా పెట్టుకొని మన మైండ్లో చిన్న పాప, చిన్న పాప అన్నప్పుడు మనం షోల్డర్ ఎంత ఊహించుకుంటాము, చిన్న 4 ఇంచుల 4.5, 4.5కు మార్క్ చేసుకోవాలి. చిన్న పిల్లలు అనగానే మనం ఇది షోల్డర్ది భుజంది తక్కువ వేసుకోవాలి, తక్కువ వేసుకోవాలి. మనము పెద్దవాళ్ళు అయినా కానీ డీప్ నెక్ తొడిగితే మనం కూడా ఐదే పెట్టుకుంటాము, కానీ దానికి దీనికి కంపేర్ చేసుకోవద్దు. ఈ డ్రెస్లది చిన్న నెక్కులు కాబట్టి. ఇప్పుడు 4.5 పెట్టిన, ఈ 4.5 పెట్టి, ఈ 4.5 పెట్టినప్పుడు మనం ఈ సంక డౌన్ కూడా 4.5 5 పెట్టుకుందాం. సంక డౌన్కి ఒక లైను, హిప్కి ఒక లైను. చిన్న పిల్లల హిప్ అంటే అలాగే ఒక 15 ఇంచ్ దగ్గర హిప్ వస్తుండొచ్చు నా అందాల. మళ్ళీ మధ్యలో వెస్ట్కి ఒక లైన్. ఈ లైన్స్ వేసుకోవడం వల్లనే మీకు కంపల్సరీ డ్రెస్ నీట్గా వస్తుంది. ఇది చెస్ట్, ఇది వెస్ట్, ఇది హిప్. ఈ మూడు పార్ట్స్ తెలుసా నీకు బాడీలో? చెస్ట్ అంటే ఇక్కడ తీసుకుంటాం మెజర్మెంట్, వెస్ట్ అంటే ఇక్కడ తీసుకుంటాం, హిప్ అంటే ఇక్కడ తీసుకుంటాం. కట్టింగ్స్ దగ్గర ఇక్కడ నుంచి మన కట్టింగ్స్ వచ్చేస్తాయి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ లైన్ 4.5 పెట్టుకున్నాం కదా, ఇది 4.5 పెట్టుకున్నాం. ఈ 4.5 లైన్ ఈ చెస్ట్ పాయింట్ కలిపేసేయాలి. చెస్ట్ లైన్కి కలిపేసి మనం నార్మల్గా నువ్వు బ్లౌజ్కు అన్నిటికీ ఎట్లా కట్ చేస్తున్నావో ఆ ప్రకారంగా సంక రౌండ్ నీకు అంత తెలిసిపోయిన వాళ్ళకి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి సంక రౌండ్ గీస్తుంటే తెలిసిపోతుంది. అది వచ్చేసి, అది వచ్చిన తర్వాత ఇప్పుడు నువ్వు ఎంత పెట్టుకోవాలి, నెక్ ఫీట్ ఎంత ఉంచుకోవాలి, నెక్ ఎంత ఉంచుకోవాలి. నెక్ చిన్న పాప కాబట్టి 2 ఇంచెస్ సరిపోతుంది. 2 ఇంచ్ 1.5 2కు కొంచెం తక్కువనే సరిపోతుంది. పుట్టే వరకల్లా 2 అవుతుంది, ఇది సరిపోతుంది. మిగతా 3 ఇంచెస్ పావుదక్క 3 అయితే షోల్డర్ ఉంది. ఇది 2 1.2 అంటే 2కు కొంచెం తక్కువ అన్నట్టు, అంటే 1.3/4 అన్నట్టు, 1.25, 1.75. ఓకే, ఈ లైన్ కూడా నువ్వు ఎంత నెక్ పెట్టాలనుకుంటున్నావు ఫస్ట్ ఒక లైన్ వేసుకో. ఫస్ట్ మళ్ళీ పాపకి ఎంత నెక్ పెట్టాలి, ముందు నెక్ ఎంత, వెనక నెక్ ఎంత. మినిమం చిన్న పిల్లలకైతే 4 or 4.5 ముందు నెక్ సరిపోతుంది, వెనక నెక్ అయితే చిన్నగా పెట్టుకోవాలి, 3 ఇంచెస్ సరిపోతుంది. ఇది ముందు నెక్, ముందు నెక్ కూడా మనం సేమ్ అట్లనే రౌండ్ నెక్ రౌండ్ గీసేసుకోవాలి. వెనక నెక్ కూడా అట్లనే. ఇది నువ్వు కట్ చేసేటప్పుడు ఇవి 4 పీసులు కట్ చేయాలి, కానీ ఇది ఒక్కొక్క పీస్ కట్ చేయాలి. ఇక్కడ వచ్చిందా, ఇక్కడ వరకు సరిపోయింది మనది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి చెస్ట్. అమ్మాయిది చెస్ట్ లూజ్ ఎంత ఉంది, ఒకవేళ 12 ఉందనుకో రౌండ్ అంతా, ఆ 12 అంటే 6 పెట్టుకోవాలి, ఇదిగా 6 పెట్టుకోవాలి. 6 పెట్టుకున్నప్పుడు ఈ లైన్ నీకు ఇక్కడ ఆనలేదు. ఆనలేదు అన్నప్పుడు ఏం చేయాలి, ఇట్లా రౌండ్ డౌన్ చేసుకోవాలి. ఇది కంపల్సరీ ఆనాలి. ఆనకపోతే ఈడికే వచ్చింది అన్నప్పుడు నువ్వు ఈ లైన్ కూడా మీదికి వేసుకొని ఆమ్ రౌండ్ సరిపోయింది అమ్మాయికి అంటే ఇది కూడా మీదికి వేసుకొని ఆమ్ రౌండ్ ప్రకారం వాళ్ళకి మెజర్మెంట్ తీసుకుంటావు కాబట్టి మళ్ళీ లూజ్ అయిపోతుందని ఇది కూడా మీదికి వేసుకోవాలి. మెజర్మెంట్ లేదు కదా అందాజ చెప్తున్నాను. ఇక్కడ 6 వచ్చినప్పుడు ఎంత అవుతుంది, ఇక్కడ 5.5 పెట్టుకుందాం వెస్ట్. పైన దీంట్లో మధ్యలో 5.5 పెట్టుకొని హిప్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ తక్కువ, చిన్న పాప కాబట్టి పెద్దోళ్ళకు 1 1 ఇంచ్ 1.5 ఇంచ్ తేడా ఉంటుంది.
అంటే ఇక్కడికి ఇక్కడికి హాఫ్ ఇంచా?
వీళ్ళకి పెట్టినా పెట్టకున్నా సేమ్ పెట్టినా ఏం కాదు. ఇక్కడ హిప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుందాం, 6.5 అంతే. ఈ మూడుటిని మళ్ళీ సేమ్ ఇలా కలిపేసుకో. మళ్ళీ కుట్టుకు ఎట్లుందో నువ్వు మళ్ళీ కుట్టుకు ఎట్లుందో నువ్వు కుట్టేయడానికి క్లాత్ ఖర్చుకి ఇది ఎక్స్ట్రా పీస్ ఎక్స్ట్రా సేమ్ అట్లనే కలుపుకో. కలుపుకున్న తర్వాత ఈ బేసిక్లో నువ్వు ఈ పెట్టుకున్న దానికి ఇక్కడ నుంచి చూసుకో ప్లేస్, ఒక 1 ఇంచ్ అన్న ఎక్స్ట్రా ఉంచుకోవాలి మన డబుల్ ఫోల్డింగ్ కట్టింగ్స్ కుట్టడానికి.
ఎందుకు? ఫోల్డ్ చేయడం.
దీన్ని ఈ ప్లేస్లకి నువ్వు క్రాస్ కలుపుకొని ఈ కట్టింగ్ విధానం ఇట్లా రావాలి, ఇట్లా రావద్దు. దీన్ని
అంటే మనకి ఇప్పుడు కిందికి కొంచెమే ఉంది కదా క్లాత్,
ఇప్పుడు చిన్న టాప్ కదా, చిన్నగానే ఉంది మరి అంతే కటింగ్ చిన్నగా వస్తాయి, ఫుల్ బ్లౌజ్లకు రావు అట్లా వస్తాయి.
ఖర్చులు చిన్న
కింద మనం ఈడ ఎంత పెట్టుకున్నాం, 7 పెట్టుకున్నాం కదా ఈడ ఎగ్జాక్ట్గా ఇక్కడ 7 పెట్టేసుకో, 7 7.5 దాకా పెట్టేసుకోవచ్చు. ఇది ఇలా కలిపేసుకోవాలి. ఇది కట్టింగ్స్ కుట్టేస్తే ఇట్లా అయితే. ఇది డ్రెస్ ప్రాసెస్, ఫస్ట్ నేర్చుకునే ప్రాసెస్ ఇది. నీకు కొంచెం అన్నీ తెలుసు కాబట్టి ఫస్టే నేను డ్రెస్ కటింగ్ చూపించేసిన. ఇది చిన్న డ్రెస్, నువ్వు పెద్ద డ్రెస్కో నువ్వు ఏ డ్రెస్కో ఇదే మోడల్ ఇదే కటింగ్ ఇంతే ఉంటుంది.
మోడల్ అంతే, సైజ్ చేంజ్ అయింది.
ఇక సైజులు చేంజ్ అయ్యి మనం ఫస్ట్ డ్రెస్లో కనుక్కోవాల్సింది ఇది ఒక పాయింట్, ఇది ఒక పాయింట్. ఇవన్నీ మనకు డ్రెస్ ప్రకారం వచ్చేస్తాయి. నాకు ఇచ్చినావా రాజు దగ్గర? నెక్ కాదు, ఫస్ట్ ఆర్మ్ రౌండ్ కట్ చేసుకుంటూ ఈ కింద కట్టింగ్స్ కట్ చేసి కింది వరకు కట్ చేయాలి.
ఫస్ట్ ఈ నుంచి
అసలు నెక్ కట్ చేయొద్దు, నెక్ కట్ చేయకపోతేనే ఈజీ మెథడ్. మీరు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఆ మార్క్ పెట్టుకున్నారు కదా, ఆ ప్రకారంగా వదిలేసేయండి. దీనికి నెక్ వేసుకోవడానికి వేరే క్లాత్ కావాలి ఇప్పుడు మళ్ళీ. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడికి రావాలి, ఇట్లా రావాలి. ఇట్లా మనం గుర్తు పెట్టుకుంటేనే నీకు వెస్ట్ అక్కడ వస్తుంది, హిప్ ఇక్కడ వస్తుంది అని తెలుస్తుంది. ఇది కూడా ఇట్లా మంచిగా క్రాస్ వచ్చి వేడి హిప్ వరకు ఈడ ఒక ఖర్చుకు పెట్టు, కరెక్ట్ అక్కడ వరకు పెట్టా, కరెక్ట్ కట్ చేసిన.
కరెక్ట్ కట్ చేసేది.
మీలాంటి వాళ్ళకి ఒక నెల చాలు.
నేర్పియండి నెలలా.
నేర్పిస్తాను.
మా ముగ్గురు పిల్లలు కదా.
మిషన్ కూడా తొక్కడం రాదు అమ్మాయికి, మంచి కుడుతుంది, ఫ్రాక్ కుడుతుంది కొత్త. ఇది నేను 10 రోజులు కూడా కాలేదనుకో, 10-12 రోజులు కూడా కాలేదు.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బ్లౌజులు కుడుతున్నారు కదా, బ్లౌజులు లాగా ఇప్పటి నుంచి డ్రెస్సులు కూడా నేర్చుకోండి. మీరు ఇక నేను చిన్న డ్రెస్ చూపించా కదా, ఇంతకుముందు కూడా చిన్న డ్రెస్సులు కుట్టినవి కూడా వచ్చినవి. ఈ కటింగ్ విధానం, కుట్టే విధానము మీరు స్టార్ట్ చేసుకొని కుట్టుడు స్టార్ట్ చేసి నన్ను అడగండి డౌట్స్, అప్పుడు నేను క్లియర్ చేస్తాను మీకోసం, మన దగ్గర క్లాసులు నడిచే వాళ్ళ కోసం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మీరందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయండి.